సార్ మేమైతే బంగారు, ఈ అమ్మాయిని అడగండి సార్, నా బంగారు అసలు ఇంట్లోనే ఉండదు. ఆయన నగలు పెట్టి డబ్బులు తెచ్చుకుని కార్లు కొనుక్కొని అమ్ముకుంటాం సార్ మేము.
రాత్రి వాళ్ళ ఇంటికి వచ్చి చూసేటప్పటికి ఆమె ఇంట్లో మెయిన్ డోర్ బ్రేక్ చేసింది. అలానే ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. శనివారం నాడు వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు,
ఒకళ్ళు తిరుపతి వెళ్ళారు సార్, వాళ్ళిద్దరు
తిరుపతి వెళ్ళారు. అలానే వాళ్ళ మదర్ ఫాదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంట్లో సుమారు 472 గ్రాముల బంగారం, అలానే 3 kgs silver, సుమారు 3 లక్షల రూపాయల నగదుతోటి ట్రంక్ బాక్స్లో పెట్టుండగా గుర్తు తెలియని దొంగలు వచ్చి బ్రేక్ చేసి అఫెన్స్ చేశారు. దీనికి సంబంధించి మన స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేసాము. సిసిఎస్ ఇన్స్పెక్టర్, అలానే మా సుధాకర్ రెడ్డి ఇన్స్పెక్టర్ గారు అందరూ టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తాము. మెయిన్ ఏంటంటే అందరికీ మేము రిపీటెడ్గా చెప్తా ఉన్నాము, దొంగతనాలు చేసే మెయిన్ టార్గెట్ ఏంటంటే లాక్డ్ హౌసెస్. ఎవరైతే ఈ ఇంటికి తాళం వేసి బయటకు వెళ్తారో ఆ ఇళ్ళని రకీ చేసుకొని నైట్ సేమ్ లాక్డ్ హౌస్ అని చూస్తే అదే ఇంటికి నేరాలు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తమ వస్తువులు, విలువైన వస్తువులు, కష్టార్జితాన్ని దొంగల పాలు చేయకుండా ఉండాలంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి LHMS అని చెప్పి చాలా రోజులుగా అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ చెప్తా ఉన్నాం. విధిగా
Free service, free service police station.
అది ఫ్రీ సర్వీసు. విధిగా అందరూ కూడా ఎవరైతే ఈ ఇంటి తాళం వేసి బయటకు వెళ్తారో వాళ్ళు, ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని యూజ్ చేసుకోవాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలానే మెయిన్ విలువైన వస్తువులు ఏదైనా అవకాశం ఉంటే బ్యాంక్ లాకర్లో కానీ లేదా నియర్ అబౌట్ రక్త బంధువులు కానీ ఎవరి దగ్గరైనా పెట్టి వెళ్తే ఇలాంటి ఆస్కారం లేకుండా వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కష్టార్జితాన్ని దొంగల పాలు చేయకుండా ఉండాలంటే పోలీసులు సర్వీసెస్ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Sunitha, carriage ready అయిందా?
2 నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమందికి కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.